భూభారతి చట్టం రైతుకు నిజమైన చుట్టం కావాలి అంటే ఇంకా ఏం చేయాలి?
రెండే రెండు జాగ్రత్తలు తీసుకుంటే చాలు. ఒకటి, ఈ చట్టం ప్రతి రైతుకు తెలియాలి. అరవై నాలుగు లక్షల మంది పట్టాదారులు ఉన్నారు, భూమి పాస్బుక్లు ఉన్నారు. అరవై నాలుగు మంది లక్షల మంది రైతుల కన్నా భూభారతి చట్టాన్ని తెలిసేలాగా చేయాలి. ఇది ఇప్పుడు మీరు చేస్తున్న ప్రయత్నం అదే. ఇది ప్రతి రైతు కనుక చేరితే ఒక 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 పరిష్కారం దొరుకుతుంది.
ఓకే,
రెండు, రైతు రెవెన్యూ కార్యాలయానికి వచ్చే బదులు రెవెన్యూ కార్యాలయమే రైతు ముంగిటికి వెళ్ళాలి.
వెళ్ళాలి,
ఇప్పుడు జూన్ రెండు నుంచి ఆగస్టు పదిహేను దాకా చేసి అక్కడితో ఆపకుండా ప్రతి ఆరు నెలలకు ఒకసారి కనీసం ఒక ఏదో ఒక కార్యక్రమం పేరుతోటి రెవెన్యూ అధికారి ఆరు నెలలకు ఒకసారో సంవత్సరానికి ఒకసారో రెవెన్యూ సిబ్బంది కనుక గ్రామాలకు పోగలిగితే బ్రహ్మాండంగా చాలా సమస్యలు గ్రామంలో పరిష్కారం చేయొచ్చు. ఇది రెండోది. ఇక మూడోది, రాష్ట్ర ప్రభుత్వం గ్రామ పాలనా అధికారుల వ్యవస్థ తేబోతుంది, రిక్రూట్మెంట్ జరుగుతుంది. వాళ్ళకి సమగ్రమైన శిక్షణ, వాళ్ళ మీద ఎప్పటికప్పుడు అజమాయిషీ చేయగలిగితే నూటికి తొంభై శాతం సమస్యలు మన గ్రామ స్థాయిలోనే పరిష్కారం చేయొచ్చు.
పరిష్కారం.
ఇక చివరిగా, ఎంత మంచి చట్టం ఉన్నా ఆ చట్టం ఎలా అమలు జరుగుతుందని ఎప్పటికప్పుడు అన్ని స్థాయిలో సమీక్ష జరగాలి. కింద తహసీల్దార్ దగ్గర నుంచి పైన ఉన్న సీసీఏల దాకా ఆ సమీక్ష చేసుకుంటూ పోయినట్లయితే డెఫినెట్గా మంచి జరుగుతుంది.